బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు మగధ దేశంలోని ఒక గ్రామంలో మాఘుడనే ఒక క్షత్రియ కుమారుడుగా జన్మించాడు. ఆ గ్రామంలో ముప్పై గడప ఉండేది. గ్రామ వ్యవహారాలు చర్చించడానికి ముప్పై ఏళ్ల మగవాళ్ళు రచ్చపట్టులో సమావేశమవుతూ ఉండేవారు. ఈ గ్రామస్తులు నీతి నియమాలు లేనివాళ్ళు. దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేసి లంచాలతో గ్రామాధికారుల నోరు మూయిస్తూ ఉండేవాళ్ళు. ఈ రచ్చపట్టుకు ఆలనా పాలనా లేదు. చెత్తా చెదారము ఉండేది. ఇది చూసి మాఘుడు తన కోసమని కొద్దిమేర శుభ్రం చేసుకున్నాడు. కానీ ఆ ప్రదేశాన్ని మిగిలిన వారిలో ఎవరో కాజేసి సొంతం చేసుకున్నారు. మాఘుడు మరొక జాగా శుభ్రం చేసుకున్నాడు. దాన్ని కూడా ఇంకెవరో ఆక్రమించుకున్నారు. ఈ విధంగా మాఘుడు ఓపికతో రచ్చపట్టంతా శుభ్రం చేశాడు. ఆ తర్వాత అక్కడ నీడగా ఉండేందుకు ఒక పందిరి వేశాడు. ఇందువల్ల గ్రామస్తులందరికీ చాలా సుఖం చేకూరింది. మాఘుడి ప్రవర్తన ముప్పై ఏళ్ల మగవారిని ఆకర్షించింది. వారంతా అతని నాయకత్వం ఆమోదించి గ్రామ సేవలో నిమగ్నులయ్యారు. అందరూ కలిసి సమావేశాల కోసం ఒక పెద్ద మందిరం నిర్మించి తాగేటందుకు నీరు కూడా ఏర్పాటు చేశారు. అది మొదలు వారు మాఘుడి వద్ద పంచశీలాలు నేర్చుకొని సద్వర్తనులై మెలగసాగారు. వారు రోజు రహదారులు చదును చేసేవారు. వచ్చేపోయే రథాలకు అడ్డంగా ఉండే చెట్ల కొమ్మలను నరికేవారు. గుంటలు పూడ్చేవారు. చెరువులు తవ్వేవారు. తేమ ప్రదేశాల మధ్యగా నడిచేందుకు ఎత్తైన కట్టలు వేసేవారు. వారికి మాఘుడు మార్గదర్శి, నాయకుడు అయ్యాడు. ఆ ఊరికి ఒక గ్రామాధికారి ఉన్నాడు.
ఊళ్ళో ఉండే యువకులు తాగుబోతులుగా, జూదరులుగా, హంతకులుగా నీతిమాలి ప్రవర్తిస్తూ ఉన్న కాలంలో ఈ అధికారి సందు దొరికినప్పుడల్లా లంచాలు లాగి, లంచాలు ఇవ్వని వారికి జరిమానాలు వేసి పుష్కలంగా సంపాదించాడు. కానీ ఊరి వాళ్లకు మాఘుడు నాయకుడై వారు సన్మార్గం అవలంబించిన నాటి నుంచి గ్రామాధికారి సంపాదన సన్నగిలింది. అందుచేత ఆ అధికారి రాజు వద్దకు పోయి, మహారాజా, మా గ్రామంలో అరాచకం బలిసిపోయింది. మాఘుడనేవాడి ప్రభావం చేత ఊళ్ళో ఉన్న యువకులందరూ అస్తమాను కర్రలు, గండ్రగొడ్డళ్ళు, పలుగులు పట్టుకొని తిరుగుతున్నారు. ఏ రహదారి మీద చూసినా వీళ్లే. వీళ్ల మూలంగా ప్రజలకు చెప్పరాని ఉపద్రవం వచ్చిపడింది. ఏలిన వారికి విన్నవించడం నా విధి, పైన తమ చిత్తం అని ఫిర్యాదు చేశాడు. విషయం ఏమిటో తెలుసుకుని అధికారి చెప్పేది నిజమైతే గ్రామస్తులందరినీ బంధించి తెమ్మని రాజు గ్రామాధికారి వెంట తగినంతమంది సైనిక భటులను పంపాడు. వారు గ్రామంలోకి రాకముందే మాఘుడు అతని అనుచరులు వారికి రహదారిపై కనిపించారు. ప్రతి ఒక్కరి చేతిలోనూ కర్రో పలుగో గొడ్డలో ఉన్నది. మారు మాట లేకుండా సైనిక భటులు వారందరినీ పట్టుకొని పెడరెక్కలు విరిచికట్టి రాజు ఎదుట హాజరు పెట్టారు. రాజు వాళ్ళను వాళ్ళ చేతుల్లో గల ఆయుధాలను చూసి వాటిని వాళ్ళు గ్రామ సేవకు వినియోగిస్తున్నారని గ్రహించలేక గ్రామాధికారి చేసిన ఫిర్యాదు రుజువైనట్టే ఎంచాడు. అందుచేత ఆయన వారిని విచారించకుండానే ఏనుగు పాదాల కింద ఈ దుర్మార్గులను తొక్కించి చంపించండి అని ఉత్తర్విచ్చాడు. మాఘుణ్ణి అతని అనుచరులను తొక్కించడానికి గాను పట్టపు ఏనుగును ఆయత్తం చేసి తెచ్చారు. అది వారికి కొంత దూరంలోకి వచ్చి ఆగి బెదిరిన దానిలాగా వెనక్కు తిరిగి పారిపోయింది. మరొక ఏనుగును తెచ్చారు. అది అలాగే పారిపోయింది. ఈ వార్త రాజుకు అందింది. మూఢుడైన ఆ రాజు వాళ్ళ శరీరాల మీద తాయెత్తులు, రక్షరేకులు ఉండి ఉంటాయి. అందుకే ఏనుగులు వాళ్ళని సమీపించలేకపోయాయి. వాళ్ళను పరీక్షించి అటువంటివి ఏవైనా ఉంటే విప్పి అవతల పారేసి మళ్ళీ ఏనుగులను పంపండి అని భటులను ఆజ్ఞాపించాడు. కానీ ఎవరి వంటి మీద కూడా ఒక చిన్న తాయెత్తు కూడా లేదు. ఈ సంగతి విని రాజు ముద్దాయిలను నా వద్దకు పంపండి అన్నాడు.
మాఘుడు మొదలుగా గల ముప్పై మంది రాజు ఎదుట హాజరయ్యారు. ఏనుగులు మిమ్మల్ని తొక్కడానికి ఎందుకు భయపడ్డాయి? మీరేదో మంత్రాలు చదువుతూ ఉండి ఉంటారు, నిజమేనా? మీకేమైనా మంత్రాలు వచ్చునా అని రాజు వారిని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు మాఘుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. మీరన్నది నిజమే మహారాజా, మా వద్ద గొప్ప మంత్రం ఉన్నది. దాన్ని మించిన మంత్రం ప్రపంచంలో మరి లేదు. ఏమిటా మంత్రం అని రాజు ఆత్రంగా అడిగాడు. మాలో ఒక్కరు కూడా జీవహింస చేయరు, ఒకరివ్వని వస్తువు తీసుకోరు, తప్పుడు ప్రవర్తనలకు దిగరు, అబద్ధాలు ఆడరు. మేమెవరము మత్తు కలిగించే పదార్థాలు తాగము. మేము జీవులను ప్రేమిస్తాము, భూతదయ ఆచరిస్తాము. మేము దానాలు చేస్తాము, దారులు బాగు చేస్తాము, చెరువులు తవ్వుతాము, సత్రాలు కడతాము. ఇదే మా దగ్గర ఉండే మంత్రం, ఇదే మా బలం అన్నాడు మాఘుడు. అది విని రాజు నివ్వెరపోయి, ఇదేమిటి, మీరు దారులు కాస్తారని, మీ దగ్గర ఉండే ఆయుధాలతో ప్రజలను భయపెట్టి డబ్బు దోచుకుంటున్నారని విన్నానే, అవేమి నిజం కాదా అన్నాడు. మీరు ఇతరులు చెప్పినది విని నమ్మారు కానీ నిజానిజాలు విచారించలేదు అన్నాడు మాఘుడు. మీరు పలుగులతో గొడ్డళ్లతో మా భటులకు దొరికారు, అందుచేత విచారించడం అనవసరం అనిపించింది అన్నాడు రాజు మరింత ఆశ్చర్యపడుతూ. అవి మేము వినియోగించే సాధనాలు. రహదారుల పక్కన ఉండే చెట్ల కొమ్మలు దారికి అడ్డంగా ఉంటే గొడ్డళ్లతో నరుకుతాం. చెరువులు తవ్వడానికి, దారులు వేయడానికి, సత్రాలు కట్టడానికి అవసరమైన పరికరాలు మా వెంట ఎప్పుడూ ఉంటాయి అన్నాడు మాఘుడు. ఇంత అయ్యాక రాజు వారిని గురించి సరైన విచారణ జరిపి నిజం తెలుసుకున్నాడు. గ్రామాధికారి చేసిన ఆరోపణ అబద్ధం అని రుజువైంది. ఆ అధికారి ఎన్నో ఏళ్లుగా లంచాలు పట్టి సంపాదించిన సొత్తునంతటినీ రాజు ఈ యువకుల పరం చేస్తూ, ఇక నుంచి మీ గ్రామాన్ని మీరే ఏలుకోండి, నేను వేరే అధికారిని నియమించను అన్నాడు. వారిని తొక్కించడానికి తెప్పించిన పట్టపు ఏనుగును కూడా ఆయన గ్రామస్తులకు కానుకగా ఇచ్చి పంపేశాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.